హలో అండి. ఈరోజైతే మన టెర్రస్ గార్డెన్‌లో పెంచుకోదగిన ఒక మంచి ప్లాంట్ అండి. అది ఇన్సులిన్ ప్లాంటు. ఇది మన హెల్త్‌కి చాలా మంచిది అని చెప్తున్నారు. షుగరు చాలా తగ్గిపోతుందంట రోజుకి ఈ ఆకు ఒకటి తింటే. అందుకని నేను కూడా ఒక 3 ఇయర్స్ అయిపోయింది ఈ ప్లాంట్ పెట్టి. ఈ ప్లాంట్ చాలా మంచి పచ్చగా ఎప్పుడు ఇలా పచ్చగా ఉంటుంది. మెయింటెనెన్స్ కూడా చాలా తక్కువ. సెమీ షేడ్‌లో పెడితే చాలా బాగా గ్రోత్ ఉంటుందన్నమాట. ఈ విధంగా ప్రతి చూస్తున్నారు కదా, ఇలా ఆకులు వస్తూ ఉంటాయి. ఇప్పుడు ఇవి ఫ్లవర్స్ వచ్చే సీజన్ అనమాట. ఒకసారి మీకు నేను ఈ ఫ్లవర్స్ కూడా చూపిస్తాను ఎలా ఉంటాయో చూడండి. చాలా అందంగా ఉంటాయి. దీని ఆకుని రోజుకొకటి తినాలంట, అప్పుడు షుగర్ తగ్గుతుందని అంటున్నారు. అది ఎంతవరకు నిజమో అయితే చూడాలి మరి ఎవరైనా వాడినప్పుడు. ఇదిగోండి వీటి ఫ్లవర్స్ చూస్తున్నారుగా, ఎంత అందమైన ఫ్లవర్స్, చాలా బాగుంటాయండి, కలర్ఫుల్గా ఉంటాయి అన్నమాట. ఈ విధంగా వీటికి ఎల్లో, లైట్ రెడ్, మెరూను లాగా కలిసినట్లు ఉంటుందన్నమాట. చాలా క్యూట్గా ఉండేది, నాకు భలే నచ్చుతాయి అన్నమాట ఈ ఫ్లవర్స్. చాలా బాగున్నాయి కదా. ఇవి మనం అందానికి కూడా పెంచుకున్నట్లు అనిపిస్తుంది, ప్లస్ ఆయుర్వేద ప్లాంట్ కూడా. వీటికి ఈ విధంగా ఎలా వస్తాయో చూడండి. ఇలా కంకిలాగా అలా వస్తాయి అన్నమాట. వచ్చిన తర్వాత దీంట్లో నుంచి ఒక్కొక్క బడ్డు ఇలా వస్తుంది. ఆ నెక్స్ట్ ఇలా పూత వస్తుంది. ఆ తర్వాత నెక్స్ట్ రోజుకి ఇలా అయిపోతుంది. ఇది ఒక్కరోజే ఉంటుందన్నమాట ఈ ఫ్లవరు. ఈ విధంగా ప్రతి కొమ్మకి ఇలానే వస్తాయి. లాస్ట్ టైం ఇలా వచ్చినప్పుడు ఇది అయిపోయినాక ఈ కొమ్మ మళ్ళీ ఇట్లా డల్ అయిపోయింది అనమాట. డల్ అయ్యి నెక్స్ట్ ఈ విధంగా మళ్ళీ ఇంకో కొమ్మకి ఇలా అవుతూ ఉండిద్ది అన్నమాట. చాలా అందంగా ఉంటుందండి. మనం మన టెర్రస్ గార్డెన్లో పెంచుకోవచ్చు. ఓకే అండి. దీనికి నేనైతే చిన్న పాట్లోనే వేశాను, పెద్ద పాట్ కూడా అవసరం లేదు. మన బాల్కనీ ఉన్న వాళ్ళు కూడా టెర్రస్ గార్డెన్ లేకపోయినా పర్వాలేదు. ఇది మన బాల్కనీలో, అపార్ట్మెంట్లో వన్ సైడు దగ్గర కూడా పెంచుకోవచ్చండి. ఓకే అండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. lakshmidulala గుడి గంటలు ఛానల్.